గ్రామీణ ప్రాంత యువతకు స్థానికంగా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కల్పించాలన్న ప్రభుత్వ లక్ష్యం నీరుగారిపోతోంది. వందల కోట్లతో టైర్ 2 సిటీల్లో నిర్మించిన IT హబ్లు నిరుపయోగంగా మారుతున్నాయి. నిరుద్యోగ యువతకు ఉత్తమ సాంకేతిక శిక్షణ, స్కిల్ డెవలప్మెంట్ కోసం ఏర్పాటు చేసిన టాస్క్ సెంటర్స్ అలంకారప్రాయంగానే మిగిలిపోతున్నాయి. ప్రభుత్వ నిర్లక్ష్యంతో నిరుద్యోగ యువతలో నైరాశ్యం కనిపిస్తోంది. ద్వితీయ శ్రేణి నగరాల IT హబ్ల వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి వెంకట్రెడ్డి నల్గొండ నుంచి అందిస్తారు.
ద్వితీయ శ్రేణి నగరాలు, పట్టణాల్లో IT విస్తరించే దిశగా కూడా గత రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ పాలనలో ఇక వందల కోట్లు పెట్టి టైర్ 2 సిటీల్లో IT hub నిర్మాణాలు చేపట్టింది. ప్రస్తుతం మనం నల్గొండ IT hub వద్ద ఉన్నాము. 2023లో 12,000 మందిని ఇంటర్వ్యూలకు తీసుకున్నటువంటి ఈ IT హబ్లో ప్రస్తుతం 350 మంది వరకు IT ఉద్యోగులు పనిచేస్తున్నారు. బీపీఓ స్థాయి, అదేవిధంగా టెలికాలింగ్, కొత్త స్టార్టప్ కంపెనీలకు సంబంధించి మాత్రమే ఇక్కడ బేసిక్ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. ప్రస్తుతం మొత్తం 1000 కెపాసిటీ ఉన్నటువంటి ఈ IT హబ్లో ఇప్పటి వరకు ఎందుకు పూర్తి స్థాయి ఉద్యోగాలు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైంది, ప్రస్తుతం ఇక్కడ ఏం జరగబోతుంది అనే విషయంలో ప్రస్తుతం దీనికి సంబంధించి డిపార్ట్మెంటల్ హెడ్ డిపిఓ రవీందర్ మనతో ఉన్నారు. అదేవిధంగా మెయింటెనెన్స్ సంబంధించి ఇలియాజ్ మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ముఖ్యంగా అసలు ఇంత పెద్ద IT hub, రంగురంగుల భవనం కట్టారు, ఇక్కడ ఎంతమంది పనిచేస్తున్నారు, ఎన్ని కంపెనీలు ఉన్నాయి, ఏం జరుగుతుంది అసలు IT హబ్లో?
టోటల్గా వచ్చేసి అయితే 15 కంపెనీస్ రన్నింగ్ అవుతుంది, ఆపరేషన్ స్టార్ట్ అయింది. ఆ 15 కంపెనీస్లో కూడా స్టార్టింగ్ మెల్లమెల్లగా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటున్నారు. వాళ్ళలో ఏంటంటే ఒక 500, 300, 400 సీటింగ్ ఉంది. మొత్తం 1000 సీట్లో 400 ఉన్నారు. ఇంకొచ్చే కంపెనీస్ కూడా చాలా వరకు ఉన్నాయి ప్రజెంట్ అయితే.
ఇప్పుడు ఎన్ని కంపెనీలు వచ్చినాయండి? ఆ కంపెనీలు టీసీఎస్ స్థాయి కంపెనీలు ఏమైనా ఉన్నాయా? ఇన్ఫోసిస్, టీసీఎస్ స్థాయి ఏమైనా ఉన్నాయా? ఎందుకు ఇక్కడ తక్కువ కంపెనీలు ఉన్నాయి, తక్కువ ఎంప్లాయ్మెంట్ ఉంది, ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిరుపయోగంగా ఎందుకు ఉండాల్సి వస్తుంది?
కంపెనీలు మంచి మంచి కంపెనీలు ఉన్నాయి చాలా వరకు అయితే. న్యూమరిక్ కానీ, బెన్ఫార్క్ కానీ, టెక్నాలజీ గ్రోత్ మేట్ టెక్నాలజీస్ కానీ, యుఎస్ఏ యూనివర్స్ టెక్నాలజీస్ కానీ, ఎనరీస్ కానీ, జిఎస్ఆర్ మీడియా కానీ, మంచి మంచి పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి. బట్ ఏంటంటే ఒకేసారి సీటింగ్ కెపాసిటీ తగ్గట్టుగా 50 నెంబర్స్, 100 నెంబర్స్ వాళ్ళు రీచ్ కాలేక ఒక స్టార్టింగ్ ఇప్పుడు స్టార్ట్ చేసి 10 నెంబర్స్, 5 నెంబర్స్ నుంచి స్టార్ట్ చేసుకుంటా 10, 20, 50 అట్లా మెల్లమెల్లగా వాళ్ళు ఇంక్రీజ్ చేసుకుంటున్నారు. ప్రజెంట్ అయితే వాళ్ళకు స్పేస్ కూడా ఆక్యుపై చేసినాం. ఒక 13, 40, 13, 15 కంపెనీస్ అయితే ఆపరేషన్ స్టార్ట్ అయింది ఇందులో.
అంటే గ్రామీణ ప్రాంత యువతకు టెక్నాలజీ టైర్ 2 సిటీల్లో కల్పించాలనే ఉద్దేశంతో ఇంత పెద్ద IT hub కట్టారు. ఇక్కడ వారికి సంబంధించినటువంటి శిక్షణ కావచ్చు, ట్రైనింగ్కు, స్కిల్ డెవలప్మెంట్కు ఏదైనా ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుందా గవర్నమెంట్?
కింద టాస్క్ అనేది ఒకటి ఉంది. టాస్క్ వాళ్ళు కనెక్ట్ చేస్తారు. వాళ్ళ నుంచి వెళ్ళి వాళ్ళు ఎంప్లాయ్మెంట్ వాళ్ళు ఇస్తారు కంపెనీస్కి. అంతవరకు అయితే మనకి దీంట్లో ఛాన్స్ ఉన్నది IT టవర్లో.
సౌకర్యాలు ఎట్లా ఉన్నాయి ప్రస్తుతం ఇక్కడ IT company?
సౌకర్యాలు
ఒక్క నిమిషం, IT company ఇక్కడికి రావాలంటే వారికి మౌలిక వసతులు, రవాణా, ట్రాన్స్పోర్టేషన్, అదేవిధంగా ఉండేందుకు రెసిడెన్షియల్ జోన్స్ ఇట్లాంటివి ఏమైనా IT hub ప్రాంతంలో గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిందా? మొత్తం ఈ IT హబ్కు ఎంత ఖర్చు అయింది? ప్రస్తుతం ఎంతమంది ఎంప్లాయీస్ ఎగ్జాక్ట్గా ఉన్నారు?
దీంట్లో IT టవర్లో ఫెసిలిటీస్ అయితే అన్నీ బాగున్నాయి, అన్నీ క్లీన్, మెయింటెనెన్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. సిటీ దగ్గరలో ఉంటుంది, రోడ్డు దగ్గరలో వీటీ కాలనీ రూమ్స్ కూడా ఎంప్లాయ్మెంట్ కూడా చాలా సౌకర్యంగా ఉంది. కానీ కంపెనీస్ ఏంటంటే కొంతమంది డేర్ చేసి పెడుతున్నారు ఎంప్లాయ్మెంట్ అంతా సిటీ దగ్గర ఉంటారు, కొంతమంది ఎంప్లాయ్మెంట్ అంతా హైదరాబాద్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. లోకల్ గ్రామీణ ప్రాంత ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి కొద్ది రోజులు రావడం, ఇక్కడ చేయడం, మళ్ళీ కూడా వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే కంపెనీస్ రన్ చేయడానికి, డెవలప్ చేయడానికే మేము ప్రయత్నం చేస్తూనే ఉంటున్నాం దీనికోసం.
ఒక కంపెనీ కొత్తది స్టార్టప్ కంపెనీ, ఈ సాఫ్ట్వేర్ కంపెనీలో స్పేస్ కావాలంటే అసలు ప్రాసెస్ ఏంది, ఏం చేయాలి, ఎక్కడ వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాలి?
ఇందులో IT టవర్లో కొత్తగా స్పేస్ కావాలంటే ప్రిన్సిపల్ సెక్రటరీలో ఐటీఈ అండ్ సి దగ్గరికి వెళ్ళేసి అక్కడ లెటర్ పెట్టుకో, అలాట్మెంట్ లెటర్ పెట్టుకుంటే అక్కడి నుంచి ఆర్డర్ కాపీ వస్తుంది. పలానా IT tower నల్గొండలో స్పేస్ కోసం అలాట్మెంట్ ఆర్డర్ కాపీ తీసుకొస్తే ఇందులో స్పేస్ ఇచ్చేస్తాం వాళ్ళకి.
వాటికి ఎంత ఛార్జ్ చేస్తారు? గవర్నమెంట్ ఏమైనా ఛార్జ్ చేస్తుందా, వాళ్ళకి ఏమైనా ఫ్రీ స్పేస్ ప్రొవైడ్ చేస్తున్నారా?
వాళ్ళకు ఓన్లీ మెయింటెనెన్స్ ఛార్జెస్ చేస్తున్నాం. పవర్ బిల్లు కానీ, electricity bill, internet bill, security deposit ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ ఛార్జెస్ చేస్తున్నాం వాళ్ళకి. ప్రజెంట్ 3 ఇయర్స్ వరకు అయితే మెయింటెనెన్స్ ఛార్జెస్ ఇస్తున్నాం. వాళ్ళు పర్ సీటుకు పర్ మంత్ అన్నట్టుగా వాళ్ళకు మెయింటెనెన్స్ ఛార్జెస్ ఇస్తున్నాం.
టోటల్గా అసలు ఈ IT hub capacity ఎంత, ఎన్ని కంపెనీలు, ఎంతమందికి ఉద్యోగాలు కల్పించేందుకు అవకాశం ఉంది ప్రత్యక్షంగా పరోక్షంగా?
టోటల్ IT హబ్లో 1003 సీట్ కెపాసిటీ ఉంది. ప్రజెంట్ అయితే 450 దాకా సీటింగ్ ఇప్పుడు నడుస్తున్నాయి, ఆపరేషన్ స్టార్ట్ అయింది. ఇంకా రావాల్సిన కంపెనీస్ కూడా వస్తున్నాయి. బట్ ఏంటంటే కొంచెం మెల్లమెల్లగా కొంచెం ఇంప్రూవ్మెంట్ అవుతుంది, అంత తప్పించి అది.
ఈ మొత్తం పూర్తి స్థాయిలో ఈ IT హబ్లో 1000 మందికి ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కల్పిస్తే మరొక 1500 మందికి పరోక్షంగా కూడా ఉద్యోగాల కల్పన ఇక్కడ ఖచ్చితంగా వస్తుందని చెప్పి కూడా ఆశాభావం వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలోనే 100 కోట్లతో కట్టినటువంటి ఈ భవనంలో పూర్తి స్థాయిలో ఉద్యోగాల కల్పనకు టాస్క్ ముందడుగు వేసి ఇక్కడ దాదాపు 50,000 వరకు నిరుద్యోగ యువత ఉన్నారు. ప్రస్తుతం ఒక్కరంటే ఒక్కరు కూడా ఈ IT హబ్లో టాస్క్ శిక్షణ పొందుతున్న వారు లేరు. కాబట్టి ప్రభుత్వం దీనిపై దృష్టి సారించి టాస్క్ ద్వారా ఉత్తమ శిక్షణ, ట్రైనింగు, టెక్నాలజీ మీద గ్రిప్ ఇచ్చి జావా, పైథాన్ లాంటి కోర్సులకు ఎక్కువగా డిమాండ్ ఉన్న నేపథ్యంలో వాటిని కూడా ఈ టాస్క్ ద్వారా నిరుద్యోగ యువతకు శిక్షణ ఇప్పించి ఉద్యోగాలు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి నిరుద్యోగ యువత అయితే కోరుకుంటుంది. ఇది ప్రస్తుతం నల్గొండ IT హబ్లో ఉన్నటువంటి తాజా పరిస్థితి. మధుతో Venkatareddy, Mega9 TV, Nalgonda IT hub.